B R S working president K T R మరోసారి సీఎం రేవంత్ను టార్గెట్ చేశారు. సోషల్ మీడియా వేదికగా ముఖ్యమంత్రికి ప్రశ్నలు సంధించారు. తన ప్రశ్నలకు సాక్ష్యాధారాలు జతచేస్తూ మరీ ట్వీట్ చేస్తూ మరీ నిలదీసే ప్రయత్నం చేశారు. మరి దీనిపై సీఎం రేవంత్ ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాలి. అసలు కేటీఆర్ ఏమన్నారో చూద్దాం. మాజీ మంత్రి కేటీఆర్ ఈటెల లాంటి ప్రశ్నలను సీఎం రేవంత్పై సంధించారు. పండగ పూట కూడా పల్లెలను పరిశుభ్రంగా ఉంచలేరా అంటూ నిలదీశారు. చెత్తా చెదారం మధ్య మురికి కంపులో మన అక్కా చెల్లెళ్లు బతుకమ్మ ఆడుకోవాలా అంటూ కేటీఆర్ ధ్వజమెత్తారు. పత్రికల్లో వచ్చిన కథనాలను జతచేస్తూ మరీ ట్వీట్ చేశారు. బ్లీచింగ్ పౌడర్ కొనడానికి, చెరువు కట్ట మీద లైట్లు పెట్టడానికి పంచాయతీల్లో పైసల్లేని పరిస్థితులు దాపురించాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆడబిడ్డల వేడుక బతుకమ్మకు ఏర్పాట్లు చేయడానికి మనసు రావటం లేదా అని నిలదీశారు. మూసీ వెనుక ఉన్న ముసుగు వీరులెవరంటూ కేటీఆర్ ప్రశ్నించారు. తనపైన అసత్య ఆరోపణలతో ఫేడౌట్ చేయాలని చూసిన మంత్రిని మాత్రం వదిలేది లేదని తేల్చి చెప్పారు కేటీఆర్. రాష్ట్ర పండుగను నిర్వహించుకునేందుకు నిధుల్లేని దౌర్భాగ్యం ఎందుకొచ్చింది? తెలంగాణ అస్తిత్వ సంబురంపై ఎందుకింత నిర్లక్ష్యం? ప్రకృతిని పూజించే విశిష్ట పండుగను స్వచ్ఛమైన పరిసరాల్లో చేసుకునే భాగ్యం కూడా మహిళలకు లేకుండా ఎందుకు చేశారు? బతుకమ్మ చీరలను ఎందుకు రద్దు చేశారని ప్రశ్నించారు. అంతేకాదు, మూసీ నది వెనుక దాక్కున్న ముసుగు దొంగలు ఎవరని నిలదీశారు. ముసుగు వీరుడెవరు? రైతు రుణమాఫీ ఎగ్గొట్టి మూసీలో మురికి రాజకీయాలు చేస్తున్న మురికి దొంగ ఎవరని కేటీఆర్ అడిగారు. రైతు బంధు ఎగ్గొట్టి మూసీ పేదల ఉసురు పోసుకుంటున్న దుర్మార్గుడు ఎవరని కేటీఆర్ నిలదీశారు. మహిళలకు వంద రోజుల్లోనే నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానని చెప్పి తప్పించుకుని తిరుగుతున్న మోసగాడు ఎవరని కేటీఆర్ సెటైర్లు వేశారు. అవ్వాతాతలకు నెలకు నాలుగు వేలు ఇస్తామని చెప్పి ఎగ్గొట్టిన వంచకుడు ఎవరని ప్రశ్నించారు. అంతేకాదు, తనపైన అసత్య ఆరోపణలు చేసిన మంత్రికి ఇప్పటికే నోటీసులు పంపానని, ఆ మంత్రిని మాత్రం వదిలేది లేదని కేటీఆర్ తేల్చి చెప్పారు. హైడ్రా కూల్చివేతల ఇష్యూలో బాధితులు బీఆర్ఎస్ పంచన చేరారు. సమంత, నాగచైతన్య వివాదంలో konda surekhaకు వ్యతిరేకంగా సినీ ఇండస్ట్రీ అంతా ఏకమయ్యింది. ఇవన్నీ కారు పార్టీకి కలిసొచ్చాయి. ఇదే వేవ్ను కొనసాగించేలా సీఎం రేవంత్పై కేటీఆర్ ప్రశ్నల వర్షం కురిపిస్తూ మైలేజ్ పెంచే పనిలో పడ్డారు కేటీఆర్. చూద్దాం మరి సీఎం ఎలా రియాక్ట్ అవబోతున్నారో.